ఛత్తీస్గఢ్లో కొద్ది నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోయింది. బీజేపీ సర్కారును ఏర్పాటు చేసింది. బీజేపీకి 54 సీట్లు రాగా కాంగ్రెస్ 35 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుని ప్రతిపక్ష స్థానంలో కూర్చుంది. అయితే ఈ ఎలక్షన్స్ లో ఓ కూలీ 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన లెజెండరీ నేతగా పేరున్న రవీంద్ర చౌబేను చిత్తుగా ఓడించేశాడు. సదరు కూలీ పేరు ఈశ్వర్ సాహు. ఏంటి మీరు నమ్మడం లేదా? మన దగ్గర కోట్లు ఉంటే తప్ప పార్టీ అధినేతలు గేటు దగ్గరకు రానివ్వరు. మరి ఛత్తీస్గఢ్ లో కూలీ ఎమ్మెల్యే అయ్యాడా అనుకుంటున్నారా? ఇది నిజం. ఒక దినసరి కూలీ కోటీశ్వరుడైన 7 సార్లు గెలిచి తిరుగులేని నేతగా పేరున్న రవీంద్ర చౌబేను చిత్తుగా ఓడించాడు. అతని రాజకీయ కెరీర్ను షేక్ చేసేశాడు ఈశ్వర్ సాహు. అయితే దీని వెనక ఓ పెద్ద కథ ఉంది. 2023 ఏప్రిల్ మొదటి వారంలో బెమెతర జిల్లా బిరావన్పూర్ గ్రామంలోని ఓ స్కూల్లో కొంతమంది 9వ తరగతి 10వ తరగతి విద్యార్థుల మధ్య గొడవ జరిగింది. అది కాస్త మతం రంగు పూసుకోవడంతో పెద్దలు జోక్యం చేసుకున్నారు. దీంతో పక్క గ్రామం నుంచి వచ్చే స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ వివాదంలో జోక్యం చేసుకున్నారు. రెండు వర్గాల మధ్య విపరీతమైన గొడవలు, దాడులు జరిగాయి. పోలీసులు మొదట హెచ్చరించి వదిలేశారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. రెండు వర్గాలను పోలీసులు సంయమనంతో ఉండాలని చెప్పినా కూడా గొడవలు మాత్రం ఆగలేదు. మతం రంగు అంటుకోవడంతో ఓ రాత్రి గ్రామంలో రెండు వర్గాలుగా విడిపోయారు. మతాల ప్రాతిపదికన దారుణంగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ ఘటనలో ముగ్గురు యువకులు చనిపోయారు. అందులో ముగ్గురు ఒకే వర్గానికి చెందిన వారు చనిపోయారని బాధితులు ఆరోపించారు. అందులో ఈశ్వర్ సాహు పెద్ద కొడుకు భువనేశ్వర్ సాహు కూడా ఉన్నాడు. చేతికొచ్చిన కొడుకు పోగానే దుఃఖం తన్నుకొచ్చేసింది. తన కొడుకును దారుణంగా చంపారు, న్యాయం చేయాలని ఎమ్మెల్యే రవీంద్ర చౌబేను కలిసే ప్రయత్నం చేశారు ఆయన. ఆయన పెద్ద నాయకుడిగా బిల్డప్ ఇచ్చేవాడు, ఎవరిని కలిసేవాడు కాదు. దీంతో ఈశ్వర్ సాహుకు కోపం వచ్చింది. ప్రజల సమస్యలు వినే ఓపిక లేదు, కనీసం చనిపోయిన వారిని ఓదార్చే తీరిక లేదని ఆయన ఫైర్ అయిపోయారు. దీంతో తమకు న్యాయం చేయాలని ఈశ్వర్ సాహు ధర్నాలకు దిగారు. దానికి బీజేపీ మద్దతు తెలిపింది. కాంగ్రెస్ సర్కారు దారుణంగా వ్యవహరిస్తోంది, ఓట్ల కోసం ఒక వర్గానికి వంత పాడుతుందని ఆరోపించింది. ఇదే సమయంలో ఈశ్వర్ సాహు తన ఆందోళనలను ఇతర ప్రజలతో కలిసి తీవ్రతరం చేశారు. తన కొడుకు మరణానికి న్యాయం చేసే వరకు నేను తగ్గనని ఆయన ధర్నాలు చేయడంతో కాంగ్రెస్ సర్కారు షేక్ అయిపోయింది. దానికి తోడు ఇటు బీజేపీ కూడా మద్దతు పలకడంతో వివాదం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దారితీసింది. ఒక వర్గాన్నే కాపాడుతారా, తన కొడుకును కోల్పోయిన ఈశ్వర సాహుకు న్యాయం చెయ్యరా, నిందితులను శిక్షించరా అని నెటిజన్లు కూడా ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో నాటి సీఎం భూపేష్ బఘేల్ మేలుకొన్నారు. చనిపోయిన ముగ్గురు యువకుల కుటుంబాలకు 10 లక్షల పరిహారం ఇస్తామన్నారు. అంతేకాదు, అర్హతలను బట్టి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తామని ప్రకటించారు. ఈశ్వర్ సాహు చిన్న కొడుకు కృష్ణ సాహుకు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇస్తామని ప్రకటించింది ప్రభుత్వం. అయితే ఉద్యోగం ఇస్తామంటే తీసుకుంటాం, కానీ మీ డబ్బు మాత్రం నాకొద్దు, నా కొడుకును చంపిన వారిని చట్ట ప్రకారం శిక్షించాలన్నారు ఈశ్వర్ సాహు.
ప్రభుత్వం ఇస్తానన్న చెక్కును కూడా ఆయన తీసుకోలేదు. మరోవైపు ఆయన పోరాటాన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. దీంతో తమను పట్టించుకొని తమ నియోజకవర్గం సమస్యలను వినని ఎమ్మెల్యే రవీంద్ర చౌబే అర్హత కోల్పోయారు. ఆయన ఎమ్మెల్యేగా ఉండి చేసిందేంటి? ఆయనకు నచ్చినట్లే చేస్తారా? నా కొడుకుకు న్యాయం జరగాలంటే నేనే ఎమ్మెల్యేగా నిలబడతాను, ప్రజల కష్టాలను తీరుస్తాను, నాకు అన్యాయం చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యేను ఓడించి నా కొడుకు రుణం తీర్చుకుంటానని శపథం చేశారు. నా కొడుకు మరణం వెనక ఎవరెవరున్నారో నాకు బాగా తెలుసు, వారికి మీ మద్దతుంది, మీకు పవర్ ఉండబట్టేగా చేస్తున్నారు, మీ పవరే తీసేస్తే ఇలాంటి అన్యాయాలు జరగవని ఈశ్వర్ సాహు ఛాలెంజ్ చేశారు. కానీ ఆయన ఛాలెంజ్ను మీడియా కూడా పట్టించుకోలేదు. ఉండటానికి ఇల్లు లేదు, కూలికి వెళితే తప్ప పూట గడవని పరిస్థితి. అంతెందుకు, నామినేషన్కు కూడా డబ్బులు లేవని ఎగతాళి చేశారు. కానీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఛత్తీస్గఢ్ రాగానే అనూహ్యంగా ఈశ్వర సాహును పిలిపించుకుని బీజేపీ టికెట్ ఇస్తున్నట్లు ప్రకటించారు. తమ బిడ్డకు తమ ప్రజలకు న్యాయం చేసేందుకు ఈశ్వర్ సాహు నియోజకవర్గం నుంచి బరిలోకి దించుతున్నానని ప్రకటించారు ఆయన. అంతేకాదు, ఆయన కూడా ప్రచారం చేసి మరి ఈశ్వర్ను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలబెట్టారు. అయితే ఈ రవీంద్ర చౌబేను ఓడించడం అంత సులువేం కాదు. 7 సార్లు ఎమ్మెల్యే, ఆయనతో పోటీపడి డిపాజిట్ కూడా తెచ్చుకోలేరన్నారు. ఈశ్వర్ సాహు మాత్రం ఇల్లిల్లు తిరుగుతూ ప్రజలను ఓట్లడిగారు. తన బిడ్డకు న్యాయం చేయమనే కాదు, గెలిచిన తర్వాత మీ అందరికీ అందుబాటులో ఉంటాను, ఇప్పటి ఎమ్మెల్యే మాదిరిగా ఎక్కడో రాయపూర్లో కూర్చొని కహానీలు చెప్పనన్నాడు. అలా ప్రచారం హోరాహోరీగా సాగింది. ఇక 8వసారి కూడా రవీంద్ర గెలుస్తాడని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా లేబర్గా బరిలోకి దిగిన ఈశ్వర సాహు 5196 ఓట్ల మెజారిటీతో గెలిచారు. యావత్ రాష్ట్రం మొత్తం షేక్ అయిపోయింది. దినసరి కూలీ ఎమ్మెల్యేగా వచ్చాడని అంతా అనుకున్నారు. ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం ఇదే. సరైన ప్లాట్ఫామ్ దొరకాలి కానీ ఎవరైనా నాయకుడు అవ్వచ్చనడానికి ఇదే ఉదాహరణ. అంతేకాదు, రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడగానే ఆ హంతకులను పట్టుకునేందుకు పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. వారిని అరెస్టు చేసి జైలుకు పంపారు. మరోవైపు ఈశ్వర సాహు చిన్న కొడుకు కృష్ణ సాహుకు బీజేపీ సర్కారు వెంటనే కానిస్టేబుల్ ఉద్యోగం కూడా ఇచ్చేసింది. అలా ఈశ్వర సాహు చనిపోయిన తన కొడుకుకు న్యాయం చేయాలని చేసిన ఆవేదనతో వచ్చిన పోరాటం ఏకంగా ఆయన్ను ఎమ్మెల్యేని చేసింది. ఎమ్మెల్యే మీద ప్రతీకారంతో మొదలుపెట్టిన పోరాటం చట్టసభల్లో కూర్చోబెట్టింది. మరి కసిగా గెలిచిన ఎమ్మెల్యేపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.